హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? తాజా వార్తల సమాహారానికి స్వాగతం. సో ఈరోజు మనం తాజా వార్తలను చూసినట్లయితే భారతదేశ మంత్రి గౌరవ శ్రీ కిషన్ రెడ్డి గారు రాష్ట్రానికి మూడు పరిశోధనా సంస్థలు మంజూరయ్యాయని తెలిపారు. అవేంటంటే రూ రెండు వందల యాభై కోట్లతో గ్లోబల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, తెలంగాణకు మూడు కొత్త కేంద్ర సంస్థలు రానున్నాయని కిషన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రానికి అంతర్జాతీయ స్థాయి మిల్లెట్ పరిశోధనా కేంద్రాన్ని కేంద్రం మంజూరు చేసిందన్నారు. రూ రెండు వందల యాభై కోట్లతో global centre of excellence on millets ను కేంద్ర వ్యవసాయ శాఖ ఏర్పాటు చేయనుందని తెలిపారు. ఈ కేంద్రంతో చిరుధాన్యాలపై పరిశోధన, అభివృద్ధి, మౌలిక వసతులు కల్పన వేగంగా జరుగుతుందన్నారు. Gene editing, green house, speed breeding labs, phenomics labs వంటి ఆధునిక పరిశోధనా వసతులు అందుబాటులోకి వస్తాయన్నారు. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో కవచ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ప్రారంభం కానుందని చెప్పారు. ఈ కేంద్రానికి తాత్కాలికంగా రూ నలభై ఒక్క కోట్లు, పూర్తిస్థాయి నిర్మాణానికి రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు కేంద్రం మంజూరు చేసిందన్నారు. నేషనల్ సిల్క్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో సహా పలు అభివృద్ధి చర్యలు చేపట్టినట్టు తెలిపారు. ఢిల్లీ నుంచి శ్రీనగర్ వెళ్లవలసిన ఇండిగో విమానం six E two one four two అర్ధంతరంగా మరియు ఎమర్జెన్సీగా ల్యాండ్ అవ్వాల్సి వచ్చింది. మెరుపులతో కూడిన కారు మబ్బులు విమానం అలాగే ముందుకు చొచ్చుకెళ్తే అందులోని ప్రయాణికులందరికీ ప్రాణగండం. కాస్తంత దారి మార్చి పక్కకు వెళ్దామంటే దాయాది దేశం పాకిస్తాన్ గగనతలంలోకి వెళ్ళని పరిస్థితి. ఈ రెండు దేశాల ఉద్రి మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సునాయాసంగా పక్క దేశ గగనతలంలోకి వెళ్లలేని దుస్థితి. అయినా ప్రయాణికుల్ని ప్రాణాలు కాపాడాలనే సంకల్పంతో విమానాన్ని పాకిస్తాన్ గగనతలంలోనికి తీసుకువెళ్ళడానికి పైలట్లు అభ్యర్థించారు. అయితే పాకిస్తాన్ అధికారులు వారు ఈ విమానాన్ని వారి యొక్క గగనతలంలోనికి అనుమతించలేదు. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఢిల్లీ నుంచి శ్రీనగర్ వెళ్ళవలసిన ఇండిగో విమానం ప్రతికూల వాతావరణం వల్ల, వడగండ్లు వానలు పడటం వల్ల అది చేరాల్సిన గమ్యస్థానానికి చేరలేక మధ్యలోనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ కావాలని నార్తర్న్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వారిని అభ్యర్థించారు. వాళ్ళు వారి యొక్క అభ్యర్థనను తోసిపుచ్చడంలో చేసేది ఏమీ లేక ఆ యొక్క థండర్ స్టార్మ్స్ను తప్పించుకోవడానికి మేఘాల పైకి వెళ్ళారు. అయితే అక్కడ కూడా ప్రతికూల వాతావరణం వల్ల పైలట్లు చాకచక్యంగా విమానాన్ని సేఫ్ ల్యాండింగ్ చేసి రెండు వందల ఇరవై ఏడు మంది యొక్క ప్రయాణికుల ప్రాణాలను కాపాడగలగడం జరిగింది.
సంస్కరణలు అమలు చేస్తే ప్రోత్సాహకాలు, ముందుగా స్పందిస్తే ముందుగా నిధులు, భవన నిర్మాణ విస్తీర్ణం ఆధారంగా ఆస్తి పన్ను మదింపు, ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే ఆటోమేటిక్ చలానాలు, పరిపాలనా మార్పులకు కేంద్రం సూచనలు. రోడ్డు రవాణా, భూములు, పట్టణ ప్రణాళిక, పంటల సాగు తదితర రంగాల్లో భారీ సంస్కరణలు అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను సూచించింది. అమలు చేసే రాష్ట్రాలకు ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పింది. ఈ ప్రోత్సాహకాలు ఎలా ఉన్నాయంటే, ఆస్తి పన్నులు, స్టాంప్ డ్యూటీ వసూళ్లు పెంచాలి. ఏదైనా ఆస్తిని ఎవరైనా విక్రయిస్తు విక్రయిస్తుంటే రిజిస్ట్రేషన్కు ముందే ఆస్తి పన్ను బకాయిలను పూర్తిగా వసూలు చేయాలి. ఆస్తి పన్ను వసూలు పోర్టల్ను ఆస్తుల రిజిస్ట్రేషన్ పోర్టల్ను అనుసంధానించాలి. ఇలా తెలంగాణలో లక్షకు పైగా జనాభా ఉన్న పది మున్సిపాలిటీలలో అమలు చేస్తే రూ ఐదు కోట్లు ఇస్తాం కేంద్ర ప్రభుత్వం. ఆస్తి పన్ను నుంచే కాకుండా ఇతర మార్గాల్లో ఆదాయం పెంచుకునేందుకు మున్సిపాలిటీలు కృషి చేస్తే రూ పది కోట్లు అందిస్తాం. తెలంగాణ మున్సిపాలిటీలు కార్పొరేషన్లో గత నెలలో ఒకటో తేదీ నాటికి ఖాళీగా ఉన్న పోస్టుల యాభై శాతం భర్తీ చేస్తే ముప్పై కోట్లు ఇస్తాం. కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తే పదిహేను కోట్లు వస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కనీస కాల పరిమితి ఐదేళ్లైనా ఉండాలి. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి మున్సిపాలిటీలో ప్రత్యేకంగా పర్యావరణ ఇంజనీర్ పోస్టులను ఏర్పాటు చేయాలని కేంద్రం కోరింది. నీటి నిర్వహణ, నీటి లభ్యత, నాణ్యత కోసం కొత్తగా హైడ్రాలజిస్ట్ పోస్టులను మంజూరు చేయాలి. పది లక్షలకు పైగా జనాభా ఉన్న మున్సిపాలిటీలో ఇవి మూడు చొప్పున పోస్టులు భర్తీ చేస్తే డెబ్బై ఐదు కోట్లు విడుదల చేస్తాం. మున్సిపాలిటీలో ఉన్న ఆస్తులు ఆస్తులతో మ్యాపులను డిజిటలైజ్ చేయ చేయబడాలి. కాలం చెల్లిన వాహనాలను తుక్కుగా కనీసం పదిహేను ఏళ్లు వినియోగించాక కాలం చెల్లిన వాహనాలను తుక్కుగా మార్చి కొత్త వాహనాలను కొంటే ప్రోత్సాహం ఇస్తాం. ఇందుకోసం రాష్ట్రాలకు గ్రూపులుగా విభజించాం. ఏ గ్రూపులో ఉన్న ఏపీతో సహా ఏడు రాష్ట్రాలకు రూ రెండు వందల కోట్ల చొప్పున, బి గ్రూపులో ఉన్న తెలంగాణతో సహా ఏడు రాష్ట్రాలకు వంద కోట్ల చొప్పున అందజేస్తాం. ప్రభుత్వ వాహనాలలో కాలం చెల్లిన వాటిని తుక్కుగా మారిస్తే తొలి ఐదు వందల వాహనాలకు ఒక్కొక్క దానికి యాభై వేలు, ఐదు వందల ఒకటి నుంచి వెయ్యి వరకు అరవై వేలు, ఇలా పెంచుతూ ఆరు వేల వాహనాలకు మించితే ఒక్కొక్క దానికి లక్షన్నర చొప్పున ఇస్తాం. ప్రైవేటు వాహనాలు అయితే తొలి ఐదు వందల వాహనాలకు ఒక్కొక్క దానికి ఐదు వేలు, ఐదు వందల నుంచి రెండు వేల వరకు ఏడు వేల ఐదు వందలు ఇలా పెంచుతూ ఐదు వేల వాహనాలను మించితే ఒక్కొక్క తీసుకుంటున్నాయి. హైదరాబాద్ లో పలు శాఖలు ఉన్న ఒక సంస్థ డిప్లొమా ఇన్ ఫ్యాషన్ టెక్నాలజీ పూర్తి చేస్తే డిగ్రీ సర్టిఫికెట్ ఇస్తామంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రకటన చేస్తుంది. వాస్తవానికి ఇంటర్, డిగ్రీ పూర్తి చేసిన వారు డిప్లొమా కోర్సు చేస్తే అది సాంకేతిక అర్హతగా ఉపయోగపడుతుంది తప్ప డిగ్రీ కాదు. డిగ్రీ అర్హత ఉద్యోగాలుగా దరఖాస్తు చేసుకునేందుకు వీలుండదు. డిగ్రీ పాస్ అయిన విద్యార్థులు పీజీ డిప్లొమా పూర్తి చేసిన సాంకేతిక అర్హతే అని పేపర్లో ఈరోజు వచ్చిన వార్త అన్నమాట. తెలంగాణ అభివృద్ధికి కేంద్రంతో కలిసి పనిచేస్తా, మరో యాభై సార్లైనా ప్రధానిని కలుస్తా. త్వరలో నిమ్స్లో హ్యుందాయ్ కార్ల పరిశ్రమ, జహీరాబాద్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రంతో కలిసి పనిచేస్తానని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. నిధుల కోసం అవసరమైతే ప్రధానిని మరో యాభై సార్లు కలిసేందుకు సిద్ధమన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో శుక్రవారం జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీమతి కొండా సురేఖ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ గారితో కలిసి రూ నాలుగు వందల తొంభై నాలుగు పాయింట్ ఆరు ఏడు కోట్ల అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఇక్కడ నుంచి కూడా కేంద్ర ఎన్నికల సంఘం పోలింగ్ కేంద్రాల్లో చరవాణీలు అంటే మొబైల్ ఫోన్లను అనుమతిస్తామని చెప్పారు. పోలింగ్ కేంద్రాల్లో మొబైల్ ఫోన్ డిపాజిట్ కౌంటర్ను ఏర్పాటు చేయాలని ఎన్నికల సంఘం ఈసీ నిర్ణయం తీసుకుంది. డిపాజిట్ చేసే సదుపాయం లేకపోవడంతో ఓటర్లు తమ మొబైళ్లను దుస్తుల్లో కనిపించకుండా దాచుకుని పోలింగ్ బూత్లోకి ప్రవేశిస్తున్నారు. దీన్ని శుక్రవారం ఈసీ తెలిపింది. ఓటర్లకు అనధికారిక ఓటర్ గుర్తింపు స్లిప్పులు పంపిణీ చేసే ముందు రాజకీయ పార్టీలు పోలింగ్ కేంద్రానికి రెండు వందల మీటర్ల దూరంలో ఏర్పాటు చేసే కేంద్రాల దూరాన్ని తగ్గించి వంద మీటర్ల దూరంలో ఓటర్ పంపిణీ స్లిప్పుల కేంద్రాన్ని నిర్వహించుకోవచ్చని తెలిపింది. స్లాబు మన్నికకు భరోసా రెడీమిక్స్ కాంక్రీట్. పది కాలాల పాటు ఇల్లు చెక్కు చెదరకుండా ఉండాలంటే పునాదితో పాటు స్లాబ్ పటిష్టంగా ఉండాలి. ఈ క్రమంలో గత పదేళ్లు స్లాబ్ నిర్మాణంలో రెడీమిక్స్ కాంక్రీట్ ఆర్ఎంసీని వినియోగి వినియోగం గణనీయంగా పెరిగింది. మొదట్లో భారీ సంస్థలు మాత్రమే ఆర్ఎంసీ ప్లాంట్ను నెలకొల్పాయి. ప్రస్తుతం నిర్మాణ రంగంలో ఆసక్తి ఉన్న యువత సైతం ఈ ప్లాంట్లను ఏర్పాటు చేసి సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. సో ఈ R M C readymix concrete M fifteen, M ten, so M ten to M sixty five వరకు మనకి మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. జనరల్గా అందరూ వాడే ఏంటంటే M ten, M fifteen, M twenty, M twenty five. So ఆ రేట్లు ఈ క్రింది విధంగా ఉన్నాయన్నమాట. ప్రస్తుతం ఎం టెన్ గ్రేడ్, ఎం అంటే మిక్స్, టెన్ అంటే characteristic strength of concrete for twenty eight days. ఒక క్యూబిక్ మీటర్కు ధర రూ మూడు వేల వరకు ఉంది. ఎం టెన్ గ్రేడ్ నుంచి పెరిగే ఒక్కొక్క గ్రేడ్ రూ మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు అదనంగా ఉంటుంది. ఎం ట్వంటీ ఫైవ్ గ్రేడ్ ధర సుమారు నాలుగు వేల వరకు పలుకుతుంది. రవాణా దూరాన్ని బట్టి ధరల్లో స్వల్ప వ్యత్యాసం ఉంటుంది. ఆగిన కార్లలో పిల్లల్ని గుర్తించండి ఇలా. రీసెంట్గా మనం చాలా సందర్భాల్లో పేపర్లో కానీ టీవీల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో చూసినట్లయితే పిల్లలు కారుల్లో ఊపిరాడక చనిపోయారని చాలా న్యూస్ చూసుంటాం. సో వాటిని అన్నింటినీ జరగకుండా కోసం rear seat reminder. Car parking చేసిన తర్వాత వెనుక సీట్లో పిల్లలు, పెంపుడు జంతువులు ఉన్నాయా లేదో చూసుకోవాలని అప్రమత్తం చేసే రేర్ సీట్ రిమైండర్ వ్యవస్థ కారు డోర్లు తెరిచినప్పుడు, మూసినప్పుడు ఇది పనిచేస్తుంది. కారు పార్కింగ్ చేసిన తర్వాత ఈ వ్యవస్థ డ్రైవర్ లేదా యజమానికి ఒక హెచ్చరిక ఇస్తుంది. డోర్ సీక్వెన్సింగ్ టెక్నాలజీ ఆధారంగా ఇది పనిచేస్తుంది. కొన్ని కార్లు అధునాతన ఫీచర్లతో భాగంగా ఈ సౌకర్యాన్ని అందిస్తున్నాయి. సో వీటిని ఉపయోగించుకుంటే మంచిది. సో విద్యార్థుల కోసం అయితే మన పేపర్లో కరెంట్ అఫైర్స్ వర్తమాన అంశాలు కొన్ని నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు ఇచ్చారు. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసికి తొలి మహిళా అధ్యక్షురాలు, మొదటి ఆఫ్రికన్ అధ్యక్షురాలుగా ఎవరు ఎన్నికయ్యారు? ఐఓసి ముప్పై ఏళ్ల నూట ముప్పై ఏళ్ల చరిత్రలో ఈ ఘనత సాధించిన తొలి మహిళ జింబాబ్వే స్విమ్మింగ్ క్రీడాకారిణి క్రిస్టీ కోవెంట్రీగా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రూ రెండు వేలు కంటే తక్కువ విలువ ఉండే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ లావాదేవీలను ప్రోత్సహించడానికి బ్యాంకులకు ఎంత మొత్తం ప్రోత్సాహక పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది? రూ పదిహేను వందల కోట్లు. ఈ పథకంలో భాగంగా రూ రెండు వేల కంటే తక్కువ యూపీఐ చెల్లింపులు లావాదేవీల విలువలో జీరో పాయింట్ వన్ ఫైవ్ శాతం బ్యాంకులు అందుకుంటాయి. రెండు వేల ఇరవై ఐదు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకున్న భారత జట్టుకు బీసీసీఐ ఎంత మొత్తం నగదు బహుమతిని ప్రకటించింది? క్రీడాకారులు, కోచింగ్ సిబ్బంది, సహాయక సిబ్బంది, సెలెక్టర్లకు ఈ మొత్తాన్ని ప్రకటించింది రూ యాభై ఎనిమిది కోట్లు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండు పన్నెండు తేదీల్లో ప్రధాని మోదీ ఏ దేశంలో పర్యటించారు? మారిషస్. మారిషస్ అత్యున్నత పురస్కారం Grand Commander of Order of Star and Key of the Indian ఓషన్గా మోదీకి ఈ పర్యటన సందర్భంగా అందజేశారు.